ఒకవేళ నీ ప్రార్థనలకు జవాబులు రానట్లయితే, నీ ప్రార్థనలకు జవాబులు ఆలస్యమైనట్లయితే నీ ప్రతిస్పందన ఎలా ఉండాలి? ఎలా ఉంటే మంచిది? కొన్ని ప్రార్థనలకు నీకు జవాబు ఆలస్యమవుతున్నాయి, కొన్ని ప్రార్థనలకు నువ్వు ఎందుకో జవాబు చూడట్లేదు. నేను కూడా ఆల్మోస్ట్ ఒక సంవత్సరంన్నర నుండి కూడా ఒక విషయం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ విషయంలో ముందుకు వెళ్ళమంటావా వద్దంటావా? వెళ్తే ఎలా ఉండబోతుంది? ఆలస్యం చేస్తే ఏం నష్టం కలగబోతుంది? పరిశుద్ధాత్మ గైడెన్స్ అనేది ఆ విషయంలో ఎందుకో నాకు స్తంభించినట్లుగా అనిపించింది. ప్రార్థన చేస్తూనే ఉన్నాను, జవాబు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే నేను అనుకుంటున్నాను దాన్ని ఆలస్యమని నేను అనుకోలేదు, దేవుని చిత్తం కాదేమో అని నేను అనుకోలేదు, లేదా దేవుడు నా ప్రార్థనని ఇష్టపడట్లేదో అని అనుకోలేదు. కానీ అన్నిటినీ యోచించిన తర్వాత ఇది మేలుకరమైందే కాబట్టి తప్పకుండా జవాబిస్తాడు. అయితే నేను సహనంతో ఎదురు చూడాలి. ఒక సంవత్సరంన్నర కాలం నుంచి ఎదురు చూస్తున్నాను. ఈరోజు తెల్లవారుజామున నా మనస్సు ప్రమేయం లేకుండా, నా ఆలోచన ప్రమేయం లేకుండా ఆత్మదేవుడు దానికి జవాబిచ్చేశాడు. ఏం చెయ్యాలి అనేది దేవుడు జవాబిచ్చాడు. త్వరగా జవాబులు రాకపోతే ఏం చేయాలి? మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం ప్రకారం ఒకసారి ఆలోచన చేయండి. మనం అడుగుతుంది దైవచిత్తమా కాదా? దైవచిత్తమే అని నీకు ఖచ్చితంగా అనిపిస్తే ఇక నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇది మేలైంది కాదు అనిపిస్తే, ప్రభువా ఇంకా మేలైంది ఏదో నాకు తెలియజేయమని ప్రార్థనలకు జవాబు రానప్పుడు ఇలాంటి ప్రార్థనలు చేయటం కూడా నువ్వు ప్రారంభించాలి. తర్వాత యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదు నుండి ఎనిమిదో వచనం. మీకు జ్ఞానం కొదువుగా ఉన్నా సరే అడగండి, దేవుడు ఇస్తాడంటే ఇంకా జ్ఞానం కొదువుగా ఉంటేనే ఇస్తానన్న దేవుడు నీ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ఏమడిగినా ఆయన ఎవడా తప్పకుండా ఇస్తాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడుగువలను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక. లెక్కలేనితనం మనిషికి ఉంటుంది. దేవుడు అన్నిటినీ లెక్కిస్తాడంట. ఆయన అన్నిటినీ లెక్కలో తీసుకుంటాడు. ఎవరిని గద్దించే దేవుడు కాదు. ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో వాళ్ళని దేవుడు గద్దించి వెళ్ళిపో అనే దేవుడు కాదు. చిన్నపిల్లలు యేసు ప్రభు వారి దగ్గరకు వస్తుంటే గద్దించారంటే మీరు వెళ్ళకండి, మీరు వెళ్ళకండి, డిస్టర్బ్ చేయొద్దని. చిన్నపిల్లల్ని పిలిచి హక్కును చేర్చుకొని కౌగులించుకొని వారి తల మీద చేతుల నుంచి ప్రార్థన చేసి ఎవరైతే రావద్దన్నారో వారిని గద్దించాడంట దేవుడు. మీలో ఏ ఒక్కరిని యేసు ప్రభు వారు గద్దించట్లేదు. ఇంట్లో ఉన్నవారు విసిగిపోయే ఆపు, ఎప్పుడు సోది ఇదే మాట్లాడతావు అని ఇంట్లో వాళ్ళు నిన్ను విసిగిపోయారేమో. నీ దేవుడు విసిగిపోడు. ఎంతైనా అడుగు, విసుగకుండా వింటాడు. ఆయన అద్భుత కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. విసుగకుండా అలసిపోకుండా అడగాలంట. ఎందుకు నా దాసుడు నా విషయంలో విసిగిపోయావు అని ప్రభైన దేవుడు, ఎఫ్రాయిము ఎందుకయ్యా విసిగిపోయావు, నాతో మాట్లాడటానికి నీకేంటి ఈ రోజుల్లో అస్సలు నీకు నాతో మాట్లాడటానికి సుముఖతే లేదు, ఆ ఏముందిలే ప్రార్థన చేస్తే ఏమొస్తుందిలేని ఆ మొదటి ప్రేమ నుంచి తప్పిపోయావు ఎందుకు ఎఫ్రాయిము అని అడుగుతున్నాడంట ప్రభైన దేవుడు. ఆ విధవరాలు పదే పదే అడిగితే జవాబు రాజు ఇవ్వలేదా అని మీరు నన్ను ఎందుకు అడగరు? పదే పదే అడగరా మీరు? ఒకసారి అడిగేసి మానేసి అబ్బాయి ఇంకేం అడుగుతావులే అని చెప్పేసి మీరు ఊరుకుంటారా?
మిగతా విషయాలన్నింటిలో మీకు ఎలా అడిగి తీసుకోవాలో తెలుసు తప్ప నా దగ్గరకు వచ్చినప్పుడు జవాబులు ఎలా పొందుకోవాలో నేను చెప్పినా మీరు అడగరా అని ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు. ఈ దేవుడు ఎవరిని గద్దించేవాడు కాదు. కనాను స్త్రీ వస్తే శిష్యులు అక్కడా గద్దించారే, వెళ్ళి వెళ్ళాలని ప్రభు అన్నాడు. వాళ్ళని ఆటంకపరచొద్దు అమ్మా, ఏంటి నీ సమస్య అని ప్రభు అడిగి తెలుసుకున్నాడు. అలాంటి మంచి మనసు కలిగిన దేవుడు చిన్నారులు మొదలుకొని పెద్ద వయసు కలిగిన వారి వరకు ఈరోజు ఉపవాస ప్రార్థనలో మీరెవ్వరు ఏ విషయం కొరకు ప్రార్థన చేస్తున్నా ఆయన ఎవరిని గద్దించే దేవుడు కాదు. దైవజనమా, మీరు అడిగినవన్నీ మీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆ వచనాలు మనం చదువుకున్నాం కదా. ఆయన ఎవరినీ కూడా గద్దించక తను అడుగు వాని అందరికీ కూడా అన్నిటినీ కూడా అనుగ్రహించే దేవుడు. ఎలా ఇస్తాడంటే ఆయన ధారాళంగా జవాబు ఇచ్చేస్తాడు. ఎలా ఇస్తాడండి జవాబు అంటే, ఇక అడిగినవి అడగనివి నీ అందు సంతోషముతో మల్టిపుల్ బ్లెస్సింగ్స్ దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుడు నీకు ధారాళంగా ఇచ్చి ఇచ్చునుగాక. ప్రభు దేవుడు ధారాళముగా ప్రవాహం వలె దీవులు నీ ఇంటికి పంపునుగాక ఈ రోజున. అవును ప్రియులారా, ధారాళంగా అయినా దేవుడై ఉన్నాడు కాబట్టి త్వరగా జవాబు రాలేదు కదా అని దిగులుకు లోనవద్దు. సహనం కలిగి ఉండండి, ఆలోచన చేయండి. మరలా మరలా ఆ విషయంలో దైవ చిత్తమైతే అది జరగాలని, దేవుని చిత్తం కాకపోతే అంతకన్నా మేలైన దేవుమని కూడా ప్రార్థన చేసుకునండి. కొన్నిటి కొరకు ప్రార్థన చేస్తూనే ఉండకుండా ప్రయత్నం కూడా చేయటం ప్రారంభించండి. కొన్ని విషయాలు ప్రార్థన చేస్తున్నారు, ఒక రెండు విషయాలకు మీకు జవాబు రాలేదనుకుంటున్నారు, కానీ జవాబు ఆల్రెడీ వచ్చేసింది. ప్రభు అంటున్నాడు, ఇక ఈ ప్రార్థన విషయానికి నేను జవాబు ఇచ్చేసాను, నువ్వు వెళ్ళి చిన్న ప్రయత్నం చేయి. అలా అనగానే ఓపెన్ అయిపోద్ది డోర్ అంటున్నాడు ఆయన. అలా అనగానే డోర్ ఓపెన్ అయిపోద్ది. నీ చుట్టూ ఒకసారి నువ్వు గమన గమనించు, నువ్వేదైతే అడుగుతున్నావో దానికి జవాబు నీ పక్కనే నేను పెట్టాను. జస్ట్ వేకప్, లే నా బిడ్డ, మేల్కో నా బిడ్డ, నీకు జవాబును అక్కడే పెట్టాను, వెళ్ళి చూడు, వెళ్ళి ప్రయత్నం చేయి, వెళ్ళి ఒక్కసారి మాట్లాడు, వెళ్ళి ఒక్కసారి కదుపు, కార్యం జరగబోతుంది అంటున్నాడు ప్రభు అయిన దేవుడు. కార్యం జరగబోతుంది. రాజు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దిక్కులేని స్థితిలో, దీన స్థితిలో ఉపవాస ప్రార్థన చేశాడు. తెల్లవారేసరికల్లా నగరం యొక్క తలుపులు తెరవగానే ఆశీర్వాదం వారి ఎదుటిగా నిలబడి ఉంది. తలుపులు తెరవటమే ఆలస్యం, సిరియా సైన్యం వదిలేసిన ఆహార పదార్థాల సమృద్ధి టన్నులు టన్నులు దొరికిందంట. వాళ్ళకి ఎంత వైరాగ్యం అండి, ఎన్ని టన్నుల ఆహారమైనా తెచ్చుకొని ఈ సర్వోన్నతమైన యెహోవా దేవుణ్ణి నమ్ముకున్న ఈ ప్రజల యొక్క ధైర్యాన్ని చెడగొట్టాలి. నేను బలవంతుడిని, శక్తిమంతుడిని, నా కార్యాలే జరుగుతాయని నిరూపించాలని టన్నుల కొద్దీ ఆహారం పెట్టుకొని ఒక సంవత్సరం కాదు పది సంవత్సరాలు ఉంటా, కానీ ఆక్రమించుకునే వెళ్తాను, ఈ దేశము నా స్వాధీనపరుచుకుని వెళ్తాను అని ఆతృతతో, అహంకారంతో, గర్వంతో, ఆశతో విర్రవీగిపోతూ మీరు నాకు అప్పగించుకోండి, నాకు సాష్టాంగపడండి, దేవుడు మాకు సహాయం చేయడు, రాజు మాకు సహాయం చేయడు, నీవే మా దిక్కని, మా ఎద్దుకు రండి, ఇదిగో టన్నుల కొద్దీ ఆహారం తెచ్చాం మీకు ఇస్తామంటున్నాడు. కానీ రాజు ఉపవాసం ఉండి గోనె పట్టు కట్టుకొని దేవాలయంలోనికి వెళ్ళి ప్రలాపించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుండగా రాజాతిరాజు దిగి వచ్చాడు అక్కడికి. దైవజనమా, రాజాతిరాజు దిగి వచ్చాడు. ఇంకా కొన్ని సందర్భాల్లో కొంతమంది రాజులు చాలా మూర్ఖంగా మాట్లాడారంట. ప్రభు అంటాడు, ఏంటి ఆంబోతులాగా రంకెలేస్తున్నాడు, ముక్కు గాలం వేసి ఏ దారిని వచ్చాడో ఆ దారిని తరిమి కొడతానన్నాడంట. దేవుడు జోక్యం చేసుకుంటే కార్యాలు అలా ఉంటాయి. దేవుడు మన విషయాల్లో జోక్యం చేసుకోవాలంటే ప్రభువు కోసం రోషము కలిగి మా పక్షముగా వ్యాజ్యమాడవా నాయనా, మాకు న్యాయము చేయవా నాయనా, మేము ఇక్కట్లలో కష్టములో ఉన్నవారు నాయనా అని మీరు కన్నీరు కారుస్తున్నారు కదా, మీ పక్షముగా మీ యుద్ధములు మాన్పటానికి యుద్ధశాలి లేస్తూ ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా మీ పక్షముగా కార్యాలు చేయడానికి లేస్తున్నాడు దైవజనమా. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన ద్వారా ప్రభు అయిన దేవుడు లేచి మీ పక్షంగా ఆయన కార్యాలు జరిగిస్తాడు. కొన్ని కార్యాలు ప్రార్థిస్తూనే ఉండొద్దు, కానీ ఆ యాక్షన్లో పెట్టు. నువ్వేదైతే ప్రార్థన చేసావో దాన్ని కొంచెం నువ్వు ప్రయత్నం చేస్తే కార్యాలు జరుగుతాయి. డోర్ తెరవగానే సిరియా సైన్యం వదిలేసిన టన్నుల కొద్ది ఆహారం వారు స్వతంత్రించుకున్నారు, తిన్నారు, దేవుణ్ణి గనపరిచారు, ప్రభులో వారు ఆనందించడం ప్రారంభించారు. ఆఖరిగా ప్రార్థనలకు జవాబు రానప్పుడు నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. దేవుని మీద నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకండి. రెండు కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం, God know best just as we know what is best for our children. మన పిల్లలకి ఏది మంచిదో మనం ఎరిగి ఉన్నట్లుగా ఆయన పిల్లలమైన మనకి ఏది మంచిదో దేవుడు నిశ్చయముగా ఎరిగి ఉన్నాడు అనే మాటను నమ్మి తీరాలి.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, కొన్ని విషయాల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, వాటిల్లో చాలా జవాబులు వస్తున్నాయి, ఒకదానికి రెండిటికి నాకు జవాబు రావట్లేదు. అలా అని చెప్పి నేను పరిచర్య ఆపట్లేదు, అలా అని చెప్పి దేవుడు జవాబు ఇచ్చే దేవుడు కాదు, ఆయన నమ్మకస్తుడు కాదు, అపనమ్మకస్తుడు నేను అంటలేదు. దీనిలో కూడా జవాబు నాకు ఇచ్చేశాడు. జవాబు రాని ప్రార్థనలో కూడా జవాబు ఇచ్చేశాడు అంటున్నాడు. అవును, ఆయన కృప నా పట్ల విస్తారంగా ఉంది. యూదులు నన్ను చంపాలని చూసినప్పుడు, నా జనులు నన్ను చంపాలని చూస్తే నన్ను కాపాడలేదా దేవుడు? ఓడబద్దలైపోయినప్పుడు నన్ను కాపాడలేదా దేవుడు? దమస్కు మార్గంలో నాతో మాట్లాడిన తర్వాత నా కళ్ళు గుడ్డివైపోతే దేవుడు నాతో మాట్లాడలేదా? నన్ను సరిచేయలేదా? ఎన్నో విషయాలు నేను నేర్చుకోవడానికి నాకు సహాయం చేశాడు. ఆయన నాకు ఇచ్చిన ప్రత్యక్షతలు చాలా గొప్పవి కదా. నా యొక్క వస్త్రపు చెంగుముట్టి నా ప్రజలకు స్వస్థత కలిగింది. దురాత్మలు నేను గద్దిస్తే అవి పారిపోయి, దెయ్యాలు నా గురించి సాక్ష్యం చెప్పాయి, మనుషులు నా గురించి సాక్ష్యం చెప్పారు. ప్రత్యక్షతలు నాకు అధికంగా ఇవ్వబడి, సంఘము భూమి మీద ఎలా కట్టాలో, సంఘ విధానం ఎలా ఉండాలో ప్రత్యక్షతలు నాకు అనుగ్రహించబడ్డాయి. ఇన్నిటికీ జవాబిచ్చిన దేవుడు ఒకటి రెండు విషయాలకు జవాబు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఆయన నన్ను ప్రేమించక కాదు, కానీ నన్ను ప్రేమించి ఆయన జవాబు నాకు ఆలస్యం చేస్తున్నాడు. అందువలన ఈ విషయాన్ని కూడా నేను సమ్మతించి అంగీకరించి నేను నా హృదయంలో నెమ్మది కలిగి ఉన్నాను. ఎందుకు జవాబు రావట్లేదని ఆయాసపడి ప్రయాసపడి ఇంకెందుకు ఈ దేవుడనే, నేను ఈ దేవునితో సహవాసం ఎందుకు చేయాలి, ఇంత గొప్ప సేవ చేశాను, ఇంత ఇన్ని గొప్ప కార్యాలు ప్రజలకు స్వస్థతలు జరుగుతున్నాయి, నాకెందుకు జరగలేదు ఒక విషయంలో అని నేను చింతించేవాడిని కాదు. కానీ ఆ విషయంలో కూడా నాకు హితబోధ చేశాడు నా దేవుడు. జవాబు రాకపోవటం కూడా ఒక జవాబేనంట. నీకు వంద ప్రార్థనలో తొంభై తొమ్మిది ప్రార్థనలకు జవాబు వచ్చి ఒక్క ప్రార్థన జవాబు రాకపోతే దానికోసం ఏడుస్తూ కూర్చుంటావా? తొంభై తొమ్మిది ప్రార్థనలకు ప్రత్యక్షతలు ఇచ్చి నిన్ను జ్ఞాపకం చేస్తున్న దేవుని ఘనపరుస్తావా? తొంభై తొమ్మిది ప్రార్థనలకు జవాబిచ్చిన దేవునికి నీకున్న ఒక్క సమస్యని ఒక్క ప్రార్థన జవాబు ఇవ్వటం ఆయనకి సాధ్యము కాదా? సాధ్యమే. కానీ దానిలో ఒక ఉద్దేశం ఏదో ఉంది, దాగి ఉన్నది. అందువలన నీ ఊహకు మించిన వాటిని నీ ఊహకుతో ఆలోచన చేయటానికి, నీ ఒక తీర్మానానికి రావటానికి అవకాశం లేని వాటి గురించి నువ్వు తొందరపడద్దు. దేవుని చిత్తానికి అప్పగించేసేయి. రాని ప్రార్థనలకు సంవత్సరాల తరబడి నువ్వు ప్రార్థన చేసినా నీకు జవాబు రాని ప్రార్థనలు చూసి ఆయాసపడొద్దు కానీ ప్రయాసపడొద్దు కానీ, అయ్యా ఈ విషయంలో నీ యొక్క ఉద్దేశములే నెరవేర్చబడును గాక. అలా మనం ప్రార్థన చేస్తే ఏమవుతుందో తెలుసా? దేవుణ్ణి శోధించకుండా మనం నెమ్మదిగా బతికిన వారం అవుతాం. మన జ్ఞానాన్ని, ఆత్మ అనుభవాల్ని చూసి ప్రభువైన దేవుడు ఆనందిస్తాడు. ఒకటి మాత్రం తథ్యం, నీకు దేవుడు మేలే చేస్తాడు తప్ప కీడు ఏమాత్రము చేసేవాడు కాదు. ప్రార్థనలో కొన్ని జవాబు రానప్పుడు, కొంత ఆలస్యం అవుతున్నప్పుడు ఇలాంటి తాత్పర్యం కలిగి తొందరపడకుండా, ఆందోళన పడకుండా, వెంటనే ఒక తీర్మానానికి వచ్చి ఆవేశపడిపోకుండా నిన్ను నువ్వు నిమ్మళపరుచుకొని దేవునికి అప్పగించుకోవటం ఎంతో మంచిది, ఎంతో శ్రేష్టమైంది. ఈ పరిశుద్ధ మాటలు ఆత్మదేవుడు మీ హృదయంలో నూరంతలుగా ఫలింపజేయునుగాక. May God bless you all.